ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినుములు, ఒక కప్పు జొన్నలు. జొన్నలు రాగా చూడండి, ఇవి ఇవి జొన్నలు, ఇవి మినుములు. ఒక టూ స్పూన్స్ శనగపప్పు, మధ్యలో ఒక స్పూన్ మెంతులు. ఇవి అన్నీ కలిపి ఫైవ్ అవర్స్ నాననిచ్చి తరువాత గ్రైండ్ చేసుకుంటే మంచి మంచి హెల్దీ అయిన దోశలు మీ సొంతం అవుతాయి. అంతే. ఇప్పుడు ఇవి అన్నీ కలిపి బాగా శుభ్రంగా కడిగి, ఇవన్నీ కలిపి బాగా శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు వీటిని ఫైవ్ అవర్స్ నానబెడతాం.
మీకు కుదిరితే ఫైవ్ టు టెన్ అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోండి. రాగులు జొన్నలు టైం ఎక్కువ తీసుకుంటాయి. మినిమం ఫైవ్ అవర్స్ అయితే కంపల్సరీగా నానబెట్టుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. లేకపోతే గ్రైండ్ చేసినప్పుడు మెత్తని పేస్ట్లా జరగదు, రావు. జొన్నలు తొందరగా ఫర్మెంట్ అవుతాయి. మీరు చూడండి, ఇప్పుడు దోశలు పొంగి ఎంత చక్కగా వస్తాయో. నేను ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకున్నాను. మీరు ఏ ప్యాన్ ప్యాన్ మీద అయినా సరే వేసుకోవచ్చు. మనం ఈ దోశలను మామూలుగా మినుములు బియ్యంతో వేసుకునే అన్ని రకాల దోశలు లాగా ట్రై చేయొచ్చు. మసాలా dosa, ఉల్లి dosa, రకరకాలుగా వేసుకుంటాం కదా, కారం dosa, ఏదైనా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటాయి. ఇవి హెల్దీ కూడా. నేను ఒక్క స్పూన్ కూడా బియ్యం అయితే వేయలేదు. బియ్యం వేయకపోయినా కానీ చాలా మంచిగా వస్తాయి. dosa నీట్గా వచ్చేస్తుంది. ఇది మొదటి dosa కనుక అట్లా వచ్చింది, మధ్యలో ఒక రౌండ్గా, కానీ నీట్గా అన్ని దోశలు వచ్చేస్తాయి. మనం అన్ని రకాల చట్నీలతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. మనం బియ్యం ఎంతవరకు తగ్గిస్తే అంత మంచిది. మనం రైస్ ఎలాగో మానలేము కదా, మనం ఇడ్లీ dosa తినేటప్పుడైనా మనం రైస్ క్వాంటిటీ తగ్గిస్తే మంచిది, హెల్త్కి హెల్త్. ఈ dosa కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.